హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పూరీలండి. కొత్తగా ఇలా ఒకసారి చేసుకోండి, చాలా రుచిగా ఉంటాయండి. మనం ఎటన్నా ప్రయాణాలు చేసేటప్పుడు, ఎటన్నా స్టోర్ వెళ్ళినా, మనం ఎటన్నా జాతరలు పోయినా ఈ పూరీలు చేసుకుంటే మనకు 3 రోజుల దాకా నిలువ ఉంటాయండి. మనకు ఏం కర్రీ కానీ పచ్చడి కానీ ఏది లేకుండానే అట్టియే తినేయచ్చు, అంత బాగుంటాయి. ఎలా చేసిందన్నది వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. మనకు పొంగుతూ చాలా బాగుంటాయి. మనం ఏ కర్రీతోటైనా తినచ్చు, లేకపోతే అట్టిగా అయినా తినేయచ్చు, అంత బాగుంటాయి. లేట్ ఎందుకు, మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూసేయచ్చు. ఇప్పుడు ఒకటి మిక్సింగ్ బౌల్ పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు సూజీ రవ్వ తీసుకోవాలి. అట్లనే ఒక కప్పు వాటర్ సుతం వేసుకోవాలి. అవి వేడి వాటర్ను మరిగించుకొని మనం అందులో వేసుకోవాలి. ఒక కప్పు రవ్వకు ఒక కప్పు వాటరు కరెక్ట్ కొలత అండి. ఇప్పుడు అంత ఒక్కసారి అదంతా కలుపుకొని దానికి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మనం పక్కకు ఉంచుకుందాం. రవ్వ నానుతుంది. చూడండి, 5 నిమిషాల తర్వాత చూపించుతున్నా, కొంచెం మనకు రవ్వ అంతా నానుతుంది. ఇప్పుడు అదంతా అట్లా ఒక దగ్గరికి అనుకొని ఇప్పుడు దాంట్లోకి మనం ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. గోధుమ పిండి అయినా మైదా పిండి అయినా, అయితే ఇక్కడ హెల్దీగా గోధుమ పిండి తీసుకున్నా. అట్లనే ఇప్పుడు ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ గరం మసాలా, ఒక పావు స్పూన్ దాకా పసుపు, అంటే అట్లనే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్స్ తీసుకొని అంతా కలుపుకోవాలి దాన్ని. చూడండి, అట్లా మనకి ఇందులో వాటర్ కానీ ఏం అవసరం లేదు. మనకు రవ్వలున్న పదంతో పిండి తడుతుంది. పిండి అంతా మనం చపాతి పిండికి ఎట్లా కలుపుకుంటామో అట్లా కలుపుకోండి. మనకు పిండి ఎక్కువ పడదు, తక్కువ పడదు, ఆడికాడికి అవుతుందండి. ఒక కప్పు రవ్వకు ఒక కప్పు పిండి. చూడండి, చాలా సాఫ్ట్గా తయారవుతుంది పిండి అయితే. మన చపాతి పిండి కంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు మీద నుంచి కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలుపుకుందాం. దీన్ని పక్కకు పెట్టడం అవసరం లేదండి, వెంటనే మనం పూరి చేసుకోవచ్చు. మనకు రవ్వ నాని సాఫ్ట్గా ఉన్నది కదా, మనం అన్ననే గోధుమ పిండి వేసినాం కాబట్టి చాలా సాఫ్ట్గా తయారవుతుంది పిండి అయితే. మనం వెంటనే పూరీలు చేసుకోవచ్చు. చూడండి ఎట్లుంది. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకొని పూరిలాగా దాన్ని చేసుకోవాలి.
మనం పూరికి ఎంత ముద్ద తీసుకుంటామో అంత తీసుకోండి. అంతంత తీసుకున్నాక అన్నీ బాల్స్ అన్నీ చేసుకున్నాక ఇప్పుడు మనం దాన్ని పూరిలాగా రోల్ చేసుకోవాలి. మళ్ళీ మనం ఆయిల్ కానీ ఏం అవసరం లేదండి, దాంట్లో ఉన్న దాంతో మనకు పూరి వచ్చేస్తుంది. చూడండి, పూరీలన్నీ అట్లా లాటించుకోవాలి. అట్లా రోల్ చేసుకుంటే సరిపోతుంది. బాగా మందం ఉంచుకోకండి. మనం పూరీలు అయితే ఎట్లా చేస్తామో వీటిని సుతం అంతే పతలా చేసుకోవాలి. చూడండి, ఇంకోటి సుద్ధ చేసి ఉంచుతా. అంత ఉండాలి పూరి అయితే. ఇప్పుడు మనం అన్నీ ప్రిపేర్ చేసుకున్నాక డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని మనం ఒక్కొక్కటి తీసుకొని అందులో వేసుకోవాలి. పొంగుతూ చాలా బాగా వస్తాయండి పూరీలు అయితే. చూడండి, రెండు వైపులా మంచిగా వీటిని ఫ్రై చేసి తీసుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే ఒక టిష్యూ వేసుకోండి, పోతుంది. మిగతా ఇస్తాం మనం అలాగే ఫ్రై చేసి తీసుకోండి. ఆయిల్ కొంచెం మంచి హీట్ అయినాకనే పూరి వేసుకుంటే పొంగుతుందండి. చూడండి, పొంగుతూ మనకైతే చాలా బాగా వస్తాయి. టేస్ట్ సుతం అంతే సూపర్గా ఉంటుందండి. అలా చేసుకొని ఇంట్లో వాళ్ళకు సర్వింగ్ చేస్తే సూపర్ ఉంటుందండి. పిల్లలకు లంచ్ బాక్సులలో వస్తా పెట్టేయచ్చు. మనం ఇది ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ కాకుండా డిన్నర్, లంచ్ దేంట్లోకైనా సూపర్ ఉంటుంది. ఇలా చేసుకొని ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. వెంటనే చేసి చూసేయచ్చు, చేసుకోవచ్చు. నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకా కొంతమందికి చేరుతుందండి. సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. ఇప్పుడు మనం దీంట్లోకి కమ్మనైన పప్పు అంటే దాల్ ఎలా చేసుకోవాలనో ఇది సుధం చూసేద్దాము. చాలా సూపర్ ఉంటుందండి, కమ్మగా ఉంటుంది, కడుపు నిండా తినేయచ్చు. పూరి, చపాతి, రైస్ తోటి సుధం సూపర్ ఉంటుంది. ఇప్పుడు హాఫ్ కప్పు పెసాలను తీసుకోవాలి. హాఫ్ కప్పు ఎర్రకందిపప్పు, రెండు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్నాక అందులోకి 2 కప్పులున్నర మనం వాటర్ వేసుకోవాలి. మనం రెండు కలిసి ఒక కప్పు తీసుకున్నాం కదా, 2 కప్పులున్నర వాటర్ వేసుకోండి, కరెక్ట్ ఉడుకుతుంది. ఇప్పుడు వాటర్ వేసుకున్నాక దానికి మూత పెట్టేసి మనం ఇప్పుడు ఒక 2 టమాటాలు, పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని అట్లనే కొన్ని ఎల్లిపాయలను జీలకర్ర వేసుకోండి. అట్లనే ఒక హాఫ్ స్పూన్ దాకా పసుపు, కొంచెం చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ ఎంత సైజు, అట్లనే ఒక స్పూన్ దాకా ఆయిల్స్ తీసి ఒకసారి అంతా కలిపేసి ఇప్పుడు క్యాప్ పెట్టేసి మనం స్టవ్ అంటు పెట్టి స్టవ్ మీద పెట్టుకోవాలి. మనకు ఒక 3 నుంచి 4 విజిల్స్ వస్తే సరిపోతుందండి. 4 విజిల్స్ వచ్చినాక బంద్ చేయండి. చూడండి, మనకు పప్పు అవన్నీ వేసినాయని చక్కగా ఉడికినాయి. చూడండి, మనం టమాటాలు ఫస్ట్ కట్ చేసుకున్నాక కొంచెం పైన తొక్కలు ఈజీగా వస్తాయి. అట్లా కట్ చేసుకుంటే తొక్కలన్నీ సపరేట్ చేసుకోండి. చేసుకొని దాంతో కొంచెం మెదుపుకుంటే పప్పు బాగుంటుంది. గంటెతోటి కానీ లేకపోతే పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో అయినా పప్పును ఒకసారి బాగా కలుపుకోవాలి. పప్పు మెదిగి చాలా బాగుంటుంది. అంత ఒకసారి అట్లా అనుకున్నాక మనం కొన్ని గ్రేవీ సరిపోను వాటర్ వేసుకోవాలి. అట్లనే ఒక స్పూను సాల్టు, ఒక స్పూను కారము వేసుకొని అంత ఒకసారి కలుపుకోవాలి. చూడండి, కలుపుకున్నాక ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకోండి. కొంచెం గ్రేవీ ఉంటే బాగుంటుంది. చూడండి, మనకు అట్లుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి మళ్ళీ గోడిసేపు మనం పొయ్యి మీద పెట్టుకోవాలి. అంటే కొద్దిగా ఉడకాలి, ఒక అర నిమిషం ఉడికించుకోండి. చూడండి, మనకు కొంచెం ఉడుకుతుంది పప్పు, అప్పుడు టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అంత ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసి మనం పోపు కోసం ఒక గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి దాన్ని పొయ్యి మీద పెట్టుకోండి. ఇప్పుడు అందులోకి పోపు కోసం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, అట్లనే ఎండుమిర్చి, కరివేపాకు, కొన్ని ఎల్లిపాయలు కచ్చపచ్చ దంచేసుకోండి, చాలా బాగుంటాయి.
ఇప్పుడు అన్నీ ఒకసారి అట్లా కలుపుకోవాలి పోపు అంతా. ఇప్పుడు కొంచెం ఇంగు వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు మనం పసుపు ఉడకంగా వేసినాం కాబట్టి కొంచెం ఒక పావు స్పూన్ వేసుకోండి అంతే. ఇప్పుడు మనం ఉడికించుకున్న పప్పుని అందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అంతా కలుపుకుంటే మనకు దాల్ రెడీ అండి. కడుపు నిండా తినేయచ్చు, కమ్మగా ఉంటుంది. కంపల్సరీ చేసుకోండి. ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకో కొంతమందికి చేరుతుంది.